మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార పువ్వులు, మనసైన మహాలక్ష్మమ్మకు మందార పువ్వులు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి పువ్వులు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి పువ్వులు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యము పొయ్యరే, నగుమోము నారాయణకి నైవేద్యము పెట్టరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యము పొయ్యరే, నగునోము నారాయణకి నైవేద్యము పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే, మంగళారతులు ఇవ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హార.